హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? సండే కదా, ఏం స్పెషల్ వండుకున్నారు? కమెంట్ చేయండి. ఇంకా నేనైతే వంట అయిపోయింది, కాఫీ తాగేసి బయలుదేరాలి. ఎక్కడికి అనుకుంటున్నారా? మా వాడి దగ్గరికి అండి. సండే కదా ఇవాళ. ఉదయం ఫోన్ చేసి ఇంత పొడుగు లిస్ట్ చెప్పాడు అనమాట, ఏం కావాలి ఏంటి అని చెప్పి తెమ్మని చెప్పి. ఇంకా వాడిని కూడా చూసి 15 రోజుల పైన అయిపోతుంది. ఇవాళ వెళ్దాము, వినాయక చవితి కూడా దగ్గరలో ఉంది కదా, ఇంకా కొత్త డ్రెస్ తీసివ్వచ్చు. వినాయక చవితికి అయితే హాలిడేస్ లేవన్నమాట, అందుకని చెప్పి ఒక డ్రెస్ అయితే కొనేసి ఇచ్చి చూసి రావచ్చు అని చెప్పి ఇంకా వెళ్తున్నాము. ఇంకా వాడి కోసం ఎప్పట్లాగే వంట, రండి చూపిస్తాను. చికెన్ బిర్యానీ. మా వాడికి చికెన్ అంటే ఇష్టం అండి, ఫిష్ అయితే అంతగా తిండనమాట. అందుకని చెప్పి ఎప్పుడు పట్టుకెళ్ళినా చికెనే పట్టుకెళ్తాను. ఇలా ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటానన్నమాట. ఒకసారి ఫ్రై పీస్ బిర్యానీ లాగా, ఇలా ఒకసారి చికెన్ బిర్యానీ నార్మల్ బిర్యానీ లాగా అలా చేశానన్నమాట ఇవాళ. ఎప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ అవుతుంది కదా అని చెప్పి. ఇంకా చికెన్ కర్రీ వాడి కోసం జాయింట్లు అయితే కొట్టించాను. కొంచెమే వండాను, మేము కూడా అక్కడే తింటాం కదా, సాయంత్రానికి మళ్ళీ సరిపోతుందిలే అని చెప్పి. ఇంకా వాడికి పట్టుకెళ్ళి కొంచెం మాకు కూడా సాయంత్రానికి ఉంచుకుని మేమైతే బయలుదేరుతాము కాఫీ తాగేసి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. బాయ్.